రైతు సోదరులకు నమస్తే. మనం ప్రస్తుతానికి గుంటూరు జిల్లా కొత్తరెడ్డిపాలెంలో ఉన్నాం. కొత్తరెడ్డి రెడ్డి అని చెప్పేసి తను మినీ రైస్ మిల్లు తయారు చేస్తున్నాడు. ఈ మినీ రైస్ మిల్ ఎలా తయారు చేస్తున్నారు, మినీ రైస్ మిల్ పాటు basmati rice mill గురించి మనం ఇంతకుముందు మన ఛానల్లో చూపించడం జరిగింది. బాస్మతి రైస్ మిల్ కూడా తను తయారు చేస్తా అంటున్నాడు. అసలు ఈ రైస్ మిల్లు తయారు చేయడం ప్రక్రియ ఎలా ఉంటుంది, తను ఎన్ని సంవత్సరాలుగా తయారు చేస్తున్నాడు, ఇలాంటి సమాచారం మొత్తం మనం ఈ వీడియోలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే భూషణ్ రెడ్డి.
నమస్తే అండి. చేస్తా దాని అనుభవంతో నేను చిన్న రైస్ మిల్లు నలుగురికి ఉపయోగపడాలి, ఆర్గానిక్ వాళ్ళకి మిక్సింగ్ అవుతుంది పెద్ద మిల్లులో. దానివల్ల మనకి సపరేట్గా ఏటికి అయ్యి రావాలంటే మిల్లింగ్లో ఏ బ్లాక్ రైస్, రెడ్ రైస్ అట్లా 4-5 రకాలు ఉంటాయి. ఏ రకంకి ఆ రకం రావాలంటే మనకి ముందు పెద్ద రైస్ మిల్లు అయితే మిక్సింగ్ అవుతుంది.
అవును.
దానివల్ల మనం కూడా ఒకటి చిన్న తయారు చేయొచ్చు. కొద్దిగా అనుభవంతో దాన్ని రిపేర్ చేసుకుంటా దాని అనుభవంతో నేను తయారు చేశాను. తయారు చేసి ముందు ఓన్లీ మిల్లెట్స్కి అయితే తయారు చేశాను. దాన్నే మోడిఫై చేసుకుంటా రైస్ మిల్లుగా తయారు చేశాం. దాంట్లో వచ్చిన మెరికలు కానీ ఈ ఇదే పుట్టు పాని పోయిని వేరు చేయడానికి సపరేటర్ చేశాం. ఈ సపరేటర్ అనేది మన భారతదేశంలో చిన్నది, ఇది వెడల్పు చిన్నది. దానివల్ల మనకి కాలేజీ బాపడ ఇది తిరుపతి ఆచార్య ఇంజనీరింగ్ వాళ్ళు దీన్ని చూసి సెలెక్ట్ చేసి కేంద్ర ప్రభుత్వ నిధులు 2.5 లక్షల సబ్సిడీ
యూనివర్సిటీ వాళ్ళు ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగిందా?
విజిట్ చేసి దానికి క్లాసులకి అటెండ్ అయ్యాం. అయ్యి దాన్ని పనితనం చూపించిన తర్వాత మనకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇదే సమృద్ధి అట్లా స్కీముల కింద మనం సెలెక్ట్ అయిన దాన్ని దీన్ని ఇంకా డెవలప్ చేయమని మనకి ప్రోత్సాహం కింద 2.5 లక్షలు ఇచ్చారు. ఇంకా 1.5 లక్ష ఇస్తాను. అదే
సో ఎన్ని మిషన్లు తయారు చేయడం జరిగింది మీరు ఇప్పటి వరకు?
నేను ఇప్పుడు 6 మిషన్లు తయారు చేశాను. 6 మిషన్లు అన్నీ ఆర్గానిక్ వాళ్ళకే. వాళ్ళు ఇంకా ప్రజెంట్ 4 నెలలు అయింది తీసుకెళ్ళి వాళ్ళు బిగించుకోలేదు. బిగించుకున్నాక మొత్తం రన్నింగ్ అవుతుంది.
మీకు ఒక మిషన్ రెడీ చేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది సార్?
ఒక 20 రోజులు అయింది.
20 రోజులు టైం పడుతుంది.
దీంట్లో చిన్నవి ఉన్నాయి, పెద్దది ఉంది, రకరకాలు ఉన్నాయి మోడల్స్. ఒక స్తోమతను బట్టి 1,30,000లో ఉంది, 1.5 లక్షలో ఉంది, 2 లక్షల్లో ఉంది. ఇది 3 లక్షల రూపాయలు ఎలివేటర్తో వచ్చింది. దీంట్లో ఒక జల్లెల్లో పోస్తే డైరెక్ట్ వెళ్ళి రబ్బర్ షెల్లర్లో నుంచి సపరేటర్లో బయటకు వస్తాయి రా రైస్. అట్లా
అంటే దీంట్లో నూక వేరే, బియ్యం వేరే సపరేట్ చేస్తుంది.
ముడి బియ్యం వడ్లు సపరేట్ చేసింది. పొట్టు ఉండయి లేని సపరేట్ చేసింది.
ముడి బియ్యం అంటే పాలిష్ అయితే కాదు, అన్పాలిష్ బియ్యం.
పాలిష్ అన్పాలిష్ పాలిషర్ వచ్చిన తలక మనకి బయట మార్కెట్లో 25,000 రూపాయలు పెడితే దొరుకుతుంది.
అయితే పెద్ద రైస్ మిల్కి దీనికి తేడా ఏంటి అసలు?
పెద్ద రైస్ మిల్లులో ఒక బస్తా తీసుకెళ్తే ఎమ్మంటనే వేయరు.
అవును.
మన ఎమ్మంటనే ఏ బస్తాకి ఆ బస్తా వేసుకోవచ్చు. లేకపోతే 10 బస్తాలంటే ఒక రోజుకు 10 బస్తాలు ఆడించుకుంటే కుటీర పరిశ్రమ కింద బాగా ఉపయోగం రైతులు. సొంత ఆడించుకున్నాం అనుకోండి బస్తాకి 400 రూపాయలు మిగులుతుంది.
అవును.
50 కిలోలు పాలిష్ బియ్యం వస్తుంది. మామూలు బయట మార్కెట్లో మనకు 43, 45 కన్నా ఈటల. అదే మిల్లెట్స్, చిరుధాన్యాలు కొర్రలు, అంటు కొర్రలు, ఊతలు, సామలు ఇవన్నీ మిల్లింగ్ చేసుకోవచ్చు. మిల్లింగ్ చేసినాక పుట్టు పోకుండా పెద్ద పెద్ద 15 లక్షలు 20 లక్షలు పెట్టి మిషన్ పెట్టినా కానీ సపరేట్ అనేది చేయలేక కొంత బయట మార్కెట్లో వాటి విలువ పడిపోతుంది. తినేవాడు భయపడుతున్నాడు. ఆ పంట ఆ పొట్టు కానీ ఏమని ఆ పొట్టు బాగా
అంటే ఇవి న్యాచురల్గా వస్తాయి, పాలిష్ అయితే ఉండదు.
పాలిష్ ఉండదు.
ఇది ఎన్నో రైస్ మిల్స్ అని మీరు రెడీ చేయడం?
ఇది 5
5. అంటే మీరు తయారు చేసిన రైస్ మిల్ ఎంత అమ్ముతారు ఒక రైతుకి?
మోడల్ని బట్టి. చిన్న మోడల్ అయితే ఒక రకం, బాస్మతి రైస్, అచ్చం బాస్మతి రైస్ అయితే ఒక రేటు. అట్లా 3 పేస్లో వాడుకోవచ్చు, సింగిల్ పేస్లో అయినా వాడుకోవచ్చు.
ఇంతవరకు తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ, తమిళనాడు ఈ 4 రాష్ట్రాల్లో కూడా బాస్మతి రైస్ మిల్ లేదు.
లేదు,
మీరు రెడీ చేస్తున్నారు అది?
అది రెడీ చేశానండి. పూస బాస్మతి అని దానికి అదే పూసలంపాడు ప్రొఫెసర్ గారు అరుణ్ కుమార్ గారు ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళు తెచ్చిన మిషన్ సరిగా లేకపోతే మన దగ్గర మళ్ళీ ఆర్డర్ ఇస్తే అది తయారు చేసాము.
అంటే ఆయన ఏరియా రైస్ మిల్ తీసుకొస్తే అది సరిగా లేకపోతే దాన్ని ఆల్టరేషన్ మీరు చేస్తారు.
దాన్ని కూడా మళ్ళీ ఆల్టరేషన్ చేయమన్నారు. అది తర్వాత చేతురు కానీ మళ్ళీ ఇది ముందు దీన్ని ఇంకోటి కొత్త తయారు చేయమని వాళ్ళ దగ్గరే ఉంది.
అంటే ఆ రైస్ మిల్లు వాళ్ళ దగ్గరే ఉంది ఆల్రెడీ. అంటే ఇది మీరు తయారు చేసిన రైస్ మిల్లు ఓన్లీ బాస్మతినా?
నేను తయారు చేసింది ఓన్లీ బాస్మతి.
ఇప్పుడు అది ఓకే, పర్ఫెక్ట్ అయిపోయింది పని.
పర్ఫెక్ట్ అయిపోయింది,
అంటే బాస్మతి రైస్ మిల్ కూడా మీరు రెడీ చేయగలుగుతారు.
రెడీ చేసాము. వాళ్ళు వచ్చి మొన్న ట్రయల్ కూడా చూసుకున్నారు. వాళ్ళ అన్నదమ్ములు నలుగురు వచ్చి చూసుకొని బియ్యం కూడా తీసుకెళ్లారు మొన్న.
సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది. వాళ్ళ షెడ్ కొద్దిగా లేట్ కాటాన ఆ లేట్ ఒక వారంలో వెళ్ళిపోయింది, వారంలో పిలుస్తారు.
సో బాస్మతి రైస్ మిల్లు రెడీ చేయాలంటే మీకు ఎంత పేమెంట్ చేయాలి, ఎన్ని రోజుల్లో తయారు చేస్తారు మీరు?
ఇప్పుడు పెద్ద మిల్లు అయితేనేమో 4 లక్షలు ఉందండి.
పెద్ద మిల్లు అంటే
10 అంగుళాల రబ్బర్ షెల్ఫ్, ఇది వచ్చి తలక 6 అంగుళాల రబ్బర్ షెల్ఫ్.
10 అంగుళాలు.
దాంట్లో ఆ 10 అంగుళాలు చేయొచ్చు, 6 అంగుళాలు చేయొచ్చు. అది సపరేట్గా దానికి 2 బస్తాలే ఆడుతుంది.
6 అంగుళాలు దానికి.
6 అంగుళాల దానికి, 10 అంగుళాల దానికి 4 బస్తాలు ఆడుతుంది. అందువల్ల చిన్న మిల్లు ఈ మామూలు రైస్ వేయటానికి పనికిరాదు. దానికి దీనికి కొద్దిగా వేరియేషన్ ఉంది.
సో 6 అంగుళాల రైస్ మిల్ తయారు చేయాలంటే మీకు ఎన్ని రోజులు టైం పడుతుంది?
20 రోజులు
20 రోజులు టైం పడుతుంది. సో 20 రోజులు టైం, 20 రోజుల ముందు మీకు ఆర్డర్ ఇస్తే మీకు ఆ రైస్ మిల్ తయారు చేస్తారు.
ఆర్డర్ ఇచ్చి మాట్లాడుకున్న దాంట్లో సగం పేమెంట్ చేస్తే
ఎంత ఛార్జ్ చేస్తారు ఆ బాస్మతికి సంబంధించిన 6 అంగుళాల రైస్ మిల్కి మీరు ఎంత ఛార్జ్ చేస్తారు?
రేటుని పెట్టుకునే దాన్ని బట్టి 1.5 లక్షల్లో ఉంది, 1.5 లక్షలు, 2 లక్షల్లో ఉంది, 3 లక్షలు.
అంటే దాని క్వాంటిటీ, దాని క్వాలిటీని బట్టి రేటా,
క్వాలిటీ అంటే వెయిట్ని బట్టి, కేజీని బట్టి, వెయిట్ని బట్టి, ఆ పార్ట్స్ని బట్టి అండి.
ఐరన్ గేజీని బట్టి రేటు. 6 అంగుళాల దానికైతే సుమారుగా ఎంత అవుతుంది?
ఇప్పుడు 3 లక్షల దానికైతే రబ్బర్ షెల్టర్, ఒక జల్లెడ, సపరేటర్ 10 గూళ్ళు తీస్తాం. అదే 10 అంగుళాల దానికైతే 10 అంగుళాల రబ్బర్ షెల్టర్, 3 phase current, 3 phase motor, మళ్ళీ 12 కానాల బాక్స్ అండి, సపరేట్ 4 లక్షలు అండి.
10 అంగుళాల దానికైతే ఎంత ఛార్జ్ చేస్తుంది? 4 లక్షల రూపాయలకు 10 అంగుళాల బాస్మతి రైస్ మిల్లు రెడీ చేసి ఇవ్వగలుగుతాను.
ఇవ్వగలరు.
సో ఆ పేమెంట్ నీకు చేయాలి ఫస్ట్.
చేయాలి.
సో ఇది అయితే
చేసినాక మధ్యలో ఈ కొంత భాగం అయిపోయినాక అది ట్రయల్ చూపిస్తాం. అది చూపించుకున్నాక చూసి మళ్ళీ తర్వాత సగంలో సగం పేమెంట్ చేయాలి.
ఇప్పుడు ప్రధానంగా మినీ రైస్ మిల్లు వాటి పరిస్థితి ఏంటంటే నూకు ఎక్కువ అయ్యే పరిస్థితి ఉంది బాస్మతికి అయితే. సో మీ దానికి అలాంటి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు బయట మార్కెట్లో స్టీమ్ వేస్తేనే బాస్మతి రైస్ అండి.
అవును అవును అవును.
బయట పంజాబ్ కానీ ఆడైనా మన స్టీమ్ వేయకుండానే 50% మ్యాక్సిమం, 50 పైనే కానీ లోపు ఉండదు. పై ఎక్కువే వస్తాయి కానీ తక్కువ రావు. ఇది మంచి ఒరిజినల్ బియ్యం, నోకు కాకుండానే 100 కిలోలు
బాస్మతి ఒరిజినల్ బియ్యం 50 100 కిలోలకు కానీ ఎంత వస్తాయి?
60 కిలోల దాకా వస్తుంది బియ్యం.
అంటే 60% వస్తాయి.
ముడి బియ్యం, రా రైస్ 100.
100కి 100% అయితే రాదు, అది స్టీమ్ చేయాల్సిందే కంపల్సరీ.
మామూలు బియ్యం కూడా 76 కిలోలు బస్తాకి మనకు వచ్చేది 60 కిలోలు.
అవును.
బయట మార్కెట్లో వచ్చేది 53 ముడి బియ్యం ఇచ్చేది. అవి పాలిష్ చేస్తే 45 వస్తాయి. అవి వచ్చేదాకా ఇప్పుడు పాలిష్ చేసామనుకోండి బాస్మతి రైస్ 50 కిలోలు గ్యారంటీ వస్తుంది.
100కి 50 కిలోలు.
అదొకటి. దాంట్లో పూస బాస్మతి కాకుండా వేరే వెరైటీ ఉంది, అవి 70 కిలోల దాకా వస్తుంది. అది RNR ఏదో కొత్తగా వేరే వాళ్ళు ఇచ్చారు. ఈ అరుణ్ కుమార్ సార్కి కూడా చెప్తే అది మారుస్తామన్నారు. ఈ ఏడు కొత్త
ఈ పూస బాస్మతి ఎందుకు కట్ అవుతుంది?
ఈ బాగా సన్నం ఉంటానను వీళ్ళు ఆర్గానిక్లో చేసినేమో బాగా కటింగ్ వచ్చింది. ఆర్గానిక్ ఫార్మింగ్ బాగా చేస్తేనేమో కటింగ్ తక్కువ. ఈ ఆర్గానిక్
కెమికల్ ఫార్మింగ్ చేస్తే కటింగ్ వద్దా?
కెమికల్ ఫార్మింగ్ చేస్తే ఇంకా ఎక్కువ బాగా వస్తుంది. ఆర్గానిక్లో వీళ్ళు 15 రోజులకి అట్లా కొడుతున్నారు. అదే కెమికల్ ఎట్లా కొట్టారు, ఇది కూడా ఆర్గానిక్ కూడా అట్లానే కొడితే అయ్యి బాగానే వస్తుంది కటింగ్.
కటింగ్ అన్నది కాదు.
అదొకటి. వానకు తడవకూడదు, మంచుకి కోసే ముందు తడవకూడదు, తడిస్తే నోకొచ్చు. ఇవన్నీ పోయిన సంవత్సరం అట్లా తడవటాన నోకు కాని వస్తుంది. అట్లా ఇతనే నేనేదో మధ్యలో పొలం చేసుకుంటా, నేను 3 ఎకరాల పొలం చేస్తాను. ఆ పొలం చేసుకుంటా మధ్యలో ఇది చేస్తూ ఉంటా, ఎవరిని ఆర్డర్ ఇస్తే జల్లెడ కానీ అట్లా చేస్తూ ఉంటాం. నేను మామూలుగా రైతులు ఎక్కడి నుంచి వచ్చినా కానీ మిల్లింగ్ చేసి పెడతా. అందరు కొనలేరు, కొనలేకపోయినా కానీ నేను మిల్లింగ్ చేసి పెడతా.
అవును.
అట్లా
సింగిల్ ఫేస్ మీద నడుస్తుందా, డబుల్ ఫేస్ మీద నడుస్తుందా?
3 ఫేస్ మీద అయినా నచ్చింది, సింగిల్ ఫేస్ మీద, రెండు రకాలు వాడుకోవచ్చు. అంటే పెద్దది వచ్చేసరికి 3 ఫేస్ కంపల్సరీ, 6 అంగుళాల రబ్బర్ షెల్టర్ వచ్చేసరికి సింగిల్ ఫేస్లో వాడుకోవచ్చు.
కరెంటు బిల్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది?
మామూలు 1 HP అనుకోండి, గంటకు ఒక యూనిట్ కాలేదు. 5 HP అనుకోండి, 5 యూనిట్లు కాలేదు. అట్లా మామూలు Continue.
Okay, thank you.
నా పేరు వినయ్ భూషణ్ రెడ్డి, నాది కొత్తరెడ్డిపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. మీకు ఎవరైనా కానీ రైతులు వచ్చి నాకు మిల్లింగ్ చేయమన్నా చేసి పెడతా, లేకపోతే మిషన్ కావాలన్నా కానీ వచ్చి చూసుకొని ట్రయల్ చూసుకొని దాన్ని నచ్చితేనే మీరు ఆర్డర్ చేస్తే నేను ఆర్డర్ ప్రకారం 20 రోజుల్లో చేసి ఇవ్వగలను. నెంబరు 8074765385.
80747 65385.